తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
Padi Kaushik Reddy మనిషి పెరిగిండే కానీ ఆయన మెదడు పెరగలేదు. ఈరోజు గవర్నర్ గారి మీద చేసినటువంటి అనుచితమైనటువంటి ఒక వ్యాఖ్యలు కేవలం గవర్నర్ వ్యవస్థను కించపరచడమే కాదు, ఒక అమ్మను అమ్మతనాన్ని కూడా కించపరిచినట్టుగా భావించాల్సి ఉంటుంది. ఒక మహిళని చూడకుండా అంత ఘోరంగా అనుచితంగా మాట్లాడతాడు. ఈ రకమైన పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు చేస్తే పాడే కౌశిక్ రెడ్డికి పాడే కట్టడం ఖాయం. అరే, ఒక ప్రజాప్రతినిధి అయ్యి ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేయొచ్చా? ఒక పరిణతి చెందినటువంటి ఒక రాజకీయ నాయకుడిని ప్రజాప్రతినిధి చేస్తే రాజకీయాలను ఎంత దిగజారుస్తారో ఈరోజు స్పష్టంగా కౌశిక్ రెడ్డిని చూసి చెప్పొచ్చు. మనం వెనుకట సుమతి శతకంలో చెప్పబడినటువంటి ఒక పద్యాన్ని మనం చాలాసార్లు చదువుకున్నాం. కనకపు సింహాసనమున శునకము కూర్చుండబెట్టి శుభలగ్నం, దునరగ బట్టము కట్టి వెనుకటి గుణమేల మానురు వినురా సుమతి అని. అంటే బంగారపు సింహాసనం మీద కుక్కను కూర్చోబెట్టినా కూడా దాని గుణం పోదు. అట్లనే ఒక మూర్ఖుని యొక్క గుణము ఎంత చేసినా కూడా అది మారదు అని చెప్పడానికి ఇది ఒక తాజా ఉదాహరణగా నిలుస్తుంది. కాబట్టి padi kaushik reddy గారు ఇప్పటికైనా కూడా గవర్నర్ గారికి, మహిళా లోకానికి, తెలంగాణ సమాజానికి క్షమాపణ చెప్పాలి బేషరతుగా. ఒక యువ నాయకుడిగా ఈరోజు సమాజానికి ఆదర్శంగా నిలవాల్సింది పోయి అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేయడమే కాకుండా మళ్ళీ దాన్ని సమర్థించుకోవడం. గతంలో కూడా ఒక పెద్దవాళ్ళు అనుభవం కలిగినటువంటి ఒక నాయకులను కూడా చూడకుండా కొంతమందిని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడిండు. ఇప్పుడు మళ్ళీ ఆ రకమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నాడు. దీన్ని టీఆర్ఎస్ పార్టీ ఆమోదిస్తుందా అని చెప్పి ఈ సందర్భంగా టీఆర్ఎస్ పార్టీ నాయకులు మేము ప్రశ్నిస్తా ఉన్నాం. గవర్నర్ గారి మీద అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి kaushik reddy గారిని, padi kaushik reddy గారిని వెంటనే అరెస్ట్ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం.